వెల్లుల్లిపాయలు శరీరానికి చాలా మేలు చేసే ఔషధ గుణాలు ఉంటాయి. వీటిని వంటల్లో మాత్రమే కాకుండా ఆరోగ్య రక్షణలో కూడా ఉపయోగిస్తారు. గుండె ఆరోగ్యం, రక్త ప్రసరణ సరిగ్గా ఉండేలా చేస్తుంది. రక్తపోటు తగ్గిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గింపు, చెడు కొలెస్ట్రాల్ LDL తగ్గించి మంచి కొలెస్ట్రాల్ HDL పెంచుతుంది. రోగ నిరోధక శక్తి, శరీరంలో ఇమ్యూనిటీ పెంచుతుంది. జలుబు, దగ్గు వంటి సమస్యలు తగ్గుతాయి. జీర్ణశక్తి పెంపు, కడుపుబ్బరం, గ్యాస్, జీర్ణ సమస్యలను తగ్గిస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యం, యాంటీ బ్యాక్టీరియల్ గుణాల వల్ల మొటిమలు తగ్గుతాయి. జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. చెవి పొర సమస్యలు, వేడి చేసిన వెల్లుల్లి నూనెను చల్లార్చి వేసుకుంటే చెవి నొప్పి తగ్గుతుంది. మధుమేహ నియంత్రణ, రక్తంలో చక్కెర స్థాయిలను కంట్రోల్ చేస్తుంది. వెల్లుల్లి వేయిస్తే దానిలో ఔషధ గుణాలు సున్నా కాబట్టి పచ్చివి ముద్ద చేసి లేదా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ప్రతిరోజు 2-3 వెల్లుల్లి రెబ్బలు ముద్ద చేసి తింటే ఆరోగ్యానికి.